హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. కార్తీక మాసం సోమవారాలు, ఉపవాసాలు, పూజలు ఎట్లా ఉన్నాయన్నది ఒకసారి నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. ఈసారి అయితే మాకు ఇయర్ అంతా కూడా కుదరదు కాబట్టి నేను ఇంకా పూజలు అయితే ఏం చేయట్లేదు, కానీ కార్తీక సోమవారం ఉపవాసాలు మాత్రం ఉంటానన్నమాట. సో ఇక్కడ నేను వర్క్ అనేది స్టార్ట్ చేసుకుంటూ ఇంకొక పక్కన రికార్డ్ అనేది రాసుకుంటూ ఉన్నానండి. రెండు రికార్డ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. దాదాపు ఒక వన్ వీక్ నుంచి రాసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఇంట్లో పని చూసుకుంటూ ఇదంతా కూడా చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. ఇదొక్క రికార్డ్ రాస్తే కంప్లీట్ అయిపోతుంది. ఇంకొక టూ డేస్లో కంప్లీట్ చేసేయాలి. దీని తర్వాత ఇంకా చదవడం అనేది స్టార్ట్ చేసేయాలన్నమాట. సో ఇప్పుడు నేను ఒక పక్కన మిషన్ అనేది వర్క్ చేసుకుంటున్నాను. అయితే నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, ఒక డిజైన్ చాలా వైరల్ అయిపోయింది, ఆ డిజైన్ వేయించుకుంటున్నారు అని చెప్పేసి. ఇప్పుడు నేను వేసేది కూడా అదే డిజైన్ అనమాట. సో కలర్ కాంబినేషన్ కూడా మీకు చూపిస్తాను. ఇట్లాంటి డిజైన్స్ ఇంకా ఉన్నాయి వేయడము. కస్టమర్ ఎక్కువగా అదే డిజైన్ లైక్ చేస్తున్నారండి. వచ్చిన కస్టమర్ ఫోన్ చూడంగానే నాకు ఇదే డిజైన్ వేయమని చెప్తున్నారు. అందుకని చెప్పేసి మ్యాక్సిమం టూ డేస్కి ఒక డిజైన్ అయినా అదే నడుస్తుంది. సో ఇక్కడ నేను వర్క్ అనేది చేసుకుంటూ రికార్డ్ అనేది రాసుకుంటున్నాను కదండి. కస్టమర్స్ బయట వాళ్ళు అనుకుంటారు మిషన్ మీద క్లాత్ అనేది పెట్టేస్తే అదే వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది, వీళ్ళకి ఏం వర్క్ ఉండదు అనుకుంటారు కదా. కాకపోతే ఇక్కడ చూడండి, నేను ఎన్నిసార్లు లేచుకుంటూ మళ్ళీ థ్రెడ్ పెట్టుకుంటూ ఇదంతా కూడా చేసుకుంటూ ఉంటున్నాను. చాలాసార్లు తెగుతుందండి. కాకపోతే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. కొన్ని కొన్ని డిజైన్స్ కొన్ని నిమిషాల పాటు బాగా కుడతాయి. కొన్ని డిజైన్స్ ఏంటంటే టూ మినిట్స్కి ఒకసారి థ్రెడ్ అనేది అస్తమానం తెగిపోతూ ఉంటుంది. ఇక్కడ నేను వేసే డిజైన్ కొంతవరకు థ్రెడ్ తెగిపోకుండా ఉంటుందండి. కాకపోతే నేను ఎందుకు ఇన్నిసార్లు లేస్తున్నానంటే గోల్డ్ కలర్లో ఇంకొక షేడ్ ఉంటుంది, కొంచెం కలర్ అనేది వేరే ఉంటుంది. అది రాజు బ్రాండ్లో తీసుకున్నాను అనమాట. రాజు బ్రాండ్లో థ్రెడ్ ఏంటంటే తెగిపోతూ ఉంటుంది, అసలు కుడతలేదు. కానీ రాయల్లో అట్లాగే లోటస్లో జీవీలో అట్లాంటి థ్రెడ్స్ అయితే మంచిగా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాయి అన్నమాట. సో డిజైన్ కూడా మీకు చూపిస్తానండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీరు వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అట్లాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేయొచ్చు. కింద కామెంట్లో నాకు ఏదైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ కూడా చేసేయచ్చండి. హరితారెడ్డి గారు అట్లాగే రూపవతి గారు వీళ్ళిద్దరూ కూడా మన సబ్స్క్రైబర్సేనండి. అయితే నేను వీడియో పెట్టిన ప్రతిసారి నాకు కింద కామెంట్లో తప్పకుండా ఏదో ఒక కామెంట్ పెడతారు, బాగుందని చెప్పేసి, అట్లాగే హెల్త్ చూసుకోండి అని చెప్పేసి మెసేజ్ పెడతారనమాట. సో నాకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అయితే ఏ వీడియో పెట్టినా కూడా కింద కామెంట్లో తప్పకుండా మెసేజ్ చేస్తారు. నా వీడియో వీళ్ళకి యూజ్ అయ్యింది, ఎంతో కొంత హెల్ప్ అయింది అని చెప్పేసి నాకు హ్యాపీగా అయితే అనిపిస్తుందండి. సో thanks అండి ఇద్దరికి కూడా. ఇక్కడ ఏంటంటే నేను రెండు లైనింగ్ బ్లౌజెస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అసలు మిషన్ అనేది ఇంకా టచ్ చేయట్లేదు అనమాట. ఎందుకంటే కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఎవరో ఒక ఎవరో ఒకరు కస్టమర్ వస్తారు, బ్లౌజ్ కుట్టండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తారు. అందుకని చెప్పేసి నేను డేలో అయితే మిషన్ అనేది అసలు కుట్టట్లేదు. కట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడో ఒకసారి కుట్టచ్చు కదా అని చెప్పేసి అట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంతకుముందు వేసిన వర్క్ అయితే ఇదేనండి. రెడ్ కలర్ పైన నేవీ బ్లూ, అట్లాగే గోల్డ్, ఇంకొక గోల్డ్ అనమాట. గోల్డ్లో ఇంకొక టైప్ ఆఫ్ గోల్డ్ ఉంది. ఈ త్రీ కలర్స్ కూడా యూజ్ చేసి నేను ఈ డిజైన్ అయితే వేస్తున్నానండి. డిజైన్ చాలా బాగుంటుంది. దీని శారీ వచ్చేసి మనకు ఇట్లాగా ఉంటుందన్నమాట. మిక్స్డ్ కలర్స్ అట్లా ఉంటాయి. అయితే మనకు శారీలో కలర్ అనేది కరెక్ట్గా తెలియట్లేదు అని మనకు అనిపించినప్పుడు శారీని ఇట్లాగా రివర్స్లో తీసి మనకు థ్రెడ్స్ కనిపిస్తాయి కదా, ఆ థ్రెడ్ పెట్టుకుంటే కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుందండి. కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే సిల్వరు, గోల్డ్, కాపరు అన్నీ కూడా మిక్స్ చేసేసి కలర్ అనేది అసలు తెలియదు అనమాట. అట్లాంటప్పుడు మనం ఇట్లా రివర్స్లో చూసుకొని థ్రెడ్ అనేది తీసుకోవచ్చు. అట్లాగే సేమ్ ఇదే కస్టమర్ది ఇంకొక డిజైన్ అయితే వేసానండి. ఇది కూడా చాలా బాగుంటుంది. డార్క్ గ్రీన్ పైన గోల్డ్ కలర్తో వేసాను అనమాట. సింగిల్ కలర్తో వేయించుకుంటే మ్యాచ్ అయిపోతుంది అని చెప్పేసి కస్టమర్ అయితే ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. దసరా టైంలో ప్రశాంతి డిజైన్స్ దగ్గర నేను ఈ డిజైన్ అయితే పర్చేజ్ చేశానండి. తన దగ్గర నేను డిజైన్స్ అన్నీ కూడా తీసుకుంటాను. ఉషా ఫైవ్ ఫిఫ్టీకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మనం వాళ్ళకి సెండ్ చేస్తే డిజైన్ అనేది మెయిల్ చేస్తారు. ఫస్ట్ ఈ డిజైన్ చూసినప్పుడు అసలు ఎట్లా కుడుతుందో ఏంటో, కరెక్ట్ సీజన్ టైంలో కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా తీసుకున్నాను. టైం అనేది సరిపోదేమో అనుకున్నాను, కానీ ఈసారి నా లక్ ఏంటంటే కొత్తగా ఒక నాలుగైదు డిజైన్స్ అయితే తీసుకున్నాను. అవే డిజైన్స్ ఎక్కువ మందికి వేశాను. థ్రెడ్ అనేది అసలు తెగలేదండి, కంటిన్యూగా మంచిగా కుట్టుకుంటూ వెళ్ళిపోతుందనమాట. అట్లాంటి డిజైన్స్ వేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటుంది. టైం అనేది మనకు సేవ్ అయిపోతుంది అనమాట. అయితే ఈ వర్క్ మిషన్ మీద పెట్టేసుకొని ఇంకా నైట్ ఉపవాసం అని చెప్పాను కదండి, నైట్ ఇంకా అన్నం తినేసి మళ్ళీ ఇక్కడ నేను రికార్డ్ అనేది రాసుకుంటూ ఉంటున్నాను అనమాట. ఇంకొక టూ డేస్ పడుతుంది కావచ్చు రికార్డ్ రాయడానికి. ఆ తర్వాత మళ్ళీ డ్రాయింగ్స్ అనేది మెల్లమెల్లగా ప్రాక్టికల్స్ ఉన్నప్పుడు రేపు ప్రాక్టికల్ ఉంది అనగానే ఒక ముందు వేసుకుంటే సరిపోతుంది, ఇంకా నెక్స్ట్ డే నుంచి చదువుకోవాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అండి. గ్రీన్ పైన లెమన్ ఎల్లో, బ్లూ, గోల్డ్ ఎంత బాగా కనిపిస్తుందండి, చాలా బాగుంది కదా. దీంట్లో మనకు ఫుల్ హ్యాండ్ కూడా ఉంటుంది. కస్టమర్ ఏంటంటే మీడియంగా వేసుకుంటారనమాట. సో నాకు ఇట్లాంటి డిజైనే కావాలి అని చెప్పేస్తే నేను టూ శారీస్కి మ్యాచ్ అయ్యేలాగా ఇట్లాగా కలర్స్ అనేది పెట్టేశానండి. చాలా బాగుంటుంది డిజైన్, చూడడానికి మంచి హెవీ లుక్ అనేది వస్తుందన్నమాట. మీకు నచ్చిందా లేదా అనేది ఒకసారి నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అట్లాగే ఇంకొక డిజైన్ వచ్చేసి రెడ్ కలర్ పైన బ్లూ అట్లాగే గోల్డ్ టూ కలర్స్తో ఈ డిజైన్ అయితే వేసానండి. ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ డిజైన్ వచ్చేసి మొత్తం కూడా కట్ వర్క్తో ఉంటుంది, మంచి అఫీషియల్ లుక్ అనేది ఉంటుందన్నమాట. అయితే కస్టమరు మాకు స్పెసిఫిక్గా కట్ వర్కే కావాలి, సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసేయండి అంటే మనకు కొంచెం ఇబ్బంది అయినా పర్లేదు, కానీ ఇట్లాగే స్టిచ్ చేసేయాలన్నమాట. అయితే ఇట్లా కుడితే ఈ డిజైన్కి మంచి లుక్ అనేది వస్తుందండి. కాకపోతే చేయడం అనేది చాలా టైం పడుతుంది, టైం ఎక్కువగా తీసుకుంటుంది ఇట్లాగా కట్ వర్క్ అనేది చేయడము. అయితే నేను ఈ వీడియో అనేది తీసి పెట్టానండి, కట్ వర్క్ ఎట్లా కుట్టుకోవాలి నీట్గా, మంచి షేప్ అనేది ఎట్లా రావాలి అని చెప్పేసి నేను ఒక వీడియో అనేది తీసానండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా వీడియో చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ అనమాట. చెప్పాను కదండి, ప్రతి వీడియోలో ఈ డిజైన్ అయితే కంపల్సరీగా ఉంటుంది. రేపటి వీడియోలో కూడా నేను మీకు చూపిస్తాను. అంటే డిజైన్ అయితే ఒకటేనండి, కాకపోతే కలర్ కాంబినేషన్ అనేది చేంజ్. కలర్ కాంబినేషన్ వల్ల డిజైన్ లుక్కే మారిపోతుంది. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ అనేది ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కూడా నేను మీకు చూపిస్తాను, మీరు చూసేయండి. Okay friends, thank you for watching. ఈ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి.